ఇప్పుడు నేను పార్టీ కార్యకర్తని మొదట తర్వాత ఏ హోదా అయినా పార్టీ ఇచ్చిన హోదా నే ఏ ఎన్నికలనైనా ఇంతే ప్రతిష్టాత్మకంగా తీసుకుంటా డిపాజిట్ రాని హుజూరాబాద్లో ఓడిపోయిన హుజూర్ నగర్లో నిలబడి ఓడిపోయిన నాగార్జున సాగర్లో మునుగోడులో ఏ ఎన్నికల్లో అయినా కూడా ఇదే స్థాయిలో నేను ప్రచారం చేసినా పార్టీ అభ్యర్థిగా చూడను నేనే అభ్యర్థిగా అనుకుంటే ఏ ఎన్నికలనైనా నేను పార్టీ పట్ల కార్యకర్తల పట్ల నాకున్న చిత్తశుద్ధి అంటే బాధ్యతారహితంగా ఫామ్ హౌస్లో అనుకుంటే గొప్పతనమా కనీసం ఓటేయమని రోజు వరకు విజ్ఞప్తి చేయాలి కానీ కేటీఆర్ నేను చెప్తుండ్రు తెలుగుదేశం సానుభూతి పనులు మాకేస్తారని ఎందుక ఎన్టీఆర్ ఘాట్ను తొలగిస్తామని ముందుకు వచ్చినందుకు ఎన్టీఆర్ ఘాట్నే తీసేసేందుకు ఎన్టీఆర్ అభిమానులు ఓటేస్తారా చంద్రబాబు నాయుడుని ఆంధ్రప్రదేశ్లో అరెస్ట్ చేస్తే నిరసన తెలుపుకుంటామంటే పోలీసు వాళ్ళతో కొట్టించి తీట పడితే నిరసన రాజమండ్రిలో తెలుపుకోపోండి అని అవమానించినందుకు తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు ఓటేస్తారా తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ఉండనే ఉండొద్దు గద్దెలు కూలాలే అని చెప్పి కూలగొట్టించినందుకు తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు ఓటేస్తారా తెలుగుదేశం పార్టీ గురించి చంద్రశేఖరరావుకి ఎంత తెలుసో నాకు అంతే తెలుసు ఇద్దరంగా అదే స్కూలు అదే సిలబస్ కొత్తది ఏంది లేదు ఆయన అవుడేటెడ్ నేను లేటెస్టు గింతే తెలుగుదేశం కార్యకర్తలు ఏం ఆలోచన చేస్తారు ఎప్పుడేం చెప్తారో మా ఇద్దరికి బాగా తెలుసు కదా ఈ పిల్లకాకి తెలిసినా తెలియకపోయినా కాబట్టి తెలుగుదేశం కార్యకర్తలకు సానుభూతి పనులకు నేను కూడా విజ్ఞప్తి చేస్తున్నాను ఒక్కసారి గుర్తు చేసుకోండి ఎన్టీ రామారావు గారి యొక్క ఘాట్నే ఆడ మాయం చేయాలి నెక్లెస్ రోడ్డు మీద అనుకున్నాడు చంద్రబాబు నాయుడుని అరెస్ట్ చేసినప్పుడు ప్రజాస్వామిక ప్రాథమిక హక్కు నిరసన తెలుపుకోవడానికి అవకాశం ఇవ్వనోడు ఈరోజు తెలుగుదేశం పార్టీ సానుభూతి ఓట్ల కోసం అర్లు దాస్తుండంటే మీరు ఒకవేళ వాళ్ళను మర్చిపోయి క్షమిస్తే పాముకు పాలు పోసినట్టు కాదా ఈ పాము మిమ్మల్నే కరుస్తుందా లేదా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి సీఎం గారు ఇప్పుడు హైదరాబాద్ గురించి కొన్ని అడిగారు నలభై నాలుగు మంది చెరువుల్ని టీఆర్ఎస్ వాళ్ళు కబ్జా చేశారని చెప్తున్నారు వాటిని కూల్చేటప్పటి నుంచి ఇదే చెప్తున్నారు కానీ కూల్చిన కబ్జా చేసిన వాళ్ళ లిస్ట్ ఇవ్వట్లేరు ఒకటి ఆ కబ్జాకు కారణమైనటువంటి అధికారుల మీద చర్యలు తీసుకోవాలనే సిఫార్సు సూచనలు చాలా వచ్చినాయి కానీ వాళ్ళని ఏం చేయలేకపోవడం వల్ల దాన్ని ఇంకా కంటిన్యూ చేసినట్టు కదా వాటిని బయటపెట్టే ఆలోచన ఏమైనా ఉందా అలాంటి వాటి మీద చర్యలు మీరు అసంపూర్తి సమాచారంతో ప్రశ్నలు అడుగుతారు అట్లా పాల్పాటు వాళ్ళ మీద క్రిమినల్ కేసులు కూడా పెట్టడం జరిగింది చెరువులను పునరుద్ధరించడం